లో గల సద్గురు విద్యోదయ అపెక్స్ స్కూల్ నెల్లూరు ఆధ్వర్యంలో జాతీయ గణిత దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈరోజు Mathomania two thousand twenty five అనే పేరుతో గణిత నలుమూలల నమూనాల ప్రదర్శనను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం మధ్యాహ్నం ఒంటి గంట నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఉత్సాహంగా కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కృష్ణ చైతన్య విద్యా సంస్థల అకాడమిక్ డీన్ రామాంజనేయ రెడ్డి గారు, రిటైర్డ్ ఎంఈఓ నరసయ్య గారు హాజరై విద్యార్థులను ఉద్దేశించి ప్రేరణాత్మక ప్రసంగాలు చేశారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ శ్రీ వెంకటాద్రి నాయుడు, స్కూల్ డైరెక్టర్ పద్మజ నాయుడు గారు కార్యక్రమాన్ని సందర్శించి విద్యార్థులను అభినందించారు. అలాగే ఈ గణిత ప్రదర్శనలో విద్యార్థులు రూపొందించిన వినూత్న మోడల్స్, ప్రాజెక్టులు సందర్శకులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు విశేషంగా కృషి చేశారని స్కూల్ యాజమాన్యం తెలిపారు.
శ్రీ రామానుజం గారి జన్మదినోత్సవం సందర్భంగా జాతీయ గణిత దినోత్సవం జరుపుకుంటూ ఉన్నాం. అందులో భాగంగా స్థానిక పెద్ద బజార్లోని విద్యోదయ అపెక్స్ స్కూల్ నందు ఈరోజు విశేషంగా వినూత్నంగా విద్యార్థులందరూ కూడా తమ యొక్క ప్రతిభను వెలుగు వెలుపరుస్తూ ప్రాజెక్టును తయారు చేసి మ్యాథ్స్ ఎక్స్పోని, మ్యాథ్స్ యొక్క విభావాన్ని నిర్వహించడం జరిగింది. సో ఇందులో భాగంగా వీళ్ళు చాలా విశేషమైనటువంటి ప్రదర్శన చేశారు. గణిత అవధానం, గణిత మైమ్, గణిత సంబంధించినటువంటి అంటే రకరకాల నిత్య జీవితంలో గణితం యొక్క ఉపయోగం ఏమిటి అని తెలియజేస్తూ వాళ్ళ ప్రదర్శనలో నమూనాలు తయారు చేయడం చాలా ఆకట్టుకుంది. సో ఇంత కృషి చేసినటువంటి మా విద్యార్థులకి, అలాగే టీచింగ్ స్టాఫ్కి, అలాగే వీటికి సహకరించినటువంటి తల్లిదండ్రులని కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఈ కార్యక్రమానికి చేసినటువంటి మా మిత్రులు రామానాయుడు గారికి, అలాగే మా గురువర్యులు నర్సయ్య సార్ రిటైర్డ్ ఎంఈఓ గారికి ఈ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ముఖ్యంగా చివరిగా చెప్పదలుచుకుంది ఏంటంటే, సర్వజ్ఞానం ఉత్కృష్టం గణితం అంటారు. అంటే అన్ని జ్ఞానాల కల్లా ఉన్నతమైనది గణితం. గణితంలో ఎవరు సాధన చేస్తారో వాళ్ళ అద్భుతమైనటువంటి స్థాయికి వెళ్తారు. కాబట్టి పిల్లలందరూ కూడా భవిష్యత్తులో ఈ గణితం పట్ల మమకారాన్ని, అంటే దాని యొక్క ఆసక్తిని ప్రదర్శించి మ్యాథమెటిక్స్ నందు జంప్స్గా తయారైతే వాళ్ళు ఏ స్టేజ్కైనా వెళ్తారని ఒక ఆలోచనతో ఇలాంటి ప్రదర్శన మేము నిర్వహిస్తున్నాము. కాబట్టి దీన్ని విజయం చేసినందుకు మరొకసారి అందరికీ అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
భారత ప్రభుత్వం డిసెంబర్ ఇరవై రెండవ తేదీన జాతీయ మ్యాథ్స్ డే జరుపుకోవాలనేటువంటిది అందరికీ తెలిసిందే. తదనుగుణంగానే ఈ విద్యోదయ అపెక్స్ స్కూల్లో ఈరోజు ఈ యాజమాన్యం ఈ రకమైనటువంటి మ్యాథ్స్ డే జరుపుకుంటూ మరి మ్యాథ్స్లో ఉన్నటువంటి అన్ని అంశాలని పిల్లలకి అర్థమయ్యే విధంగా తయారు చేయడం అనేటువంటిది అభినందనీయం. ఇది ఈయన శ్రీనివాస రామానుజ గారు పుట్టిన సందర్భంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలనేటువంటిది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్న నిర్ణయం. ఎందుకంటే పిల్లలకి మ్యాథ్స్ అనేటువంటిది అతి ముఖ్యమైనటువంటిది. పాత రోజుల్లో పిల్లలు మ్యాథ్స్ చేయాలంటే కొద్దిగా కష్టపడేవాళ్ళు. ఇప్పుడు అలాంటిది లేకుండా ఉపాధ్యాయులు కూడా సునాయాసంగా విద్యార్థికి అర్థమయ్యే రీతిలో మరి మ్యాథ్స్ బోధించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ పరిణామము మరి అవసరం. నేటి పిల్లలే రేపు పెద్దవాళ్ళు అవుతారు కాబట్టి వారు చక్కగా మీరు మ్యాథ్స్ నేర్చుకొని, మరి మ్యాథ్స్ నేర్చుకున్నటువంటి పిల్లలంతా కూడా ఇప్పుడు లక్షల రూపాయలు ఉపాధ్యాయులు చెప్పినంత కూడా శ్రద్ధగా విని మీరు మీ యొక్క భవిష్యత్తుకి పునాదులు వేస్ వేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. Thank you very much.
రెండో తేదీన జాతీయ స్థాయిలో అన్ని పాఠశాలల్లో కూడా ఈ యొక్క మ్యాథమెటిక్స్ డేని జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు విద్యోదయ అపెక్స్ స్కూల్లో ఈ యొక్క మ్యాథమెటిక్స్ డేని చాలా ఘనంగా నిర్వహించారు. సో అందులో ప్రతి స్టూడెంట్ కూడా మ్యాథమెటిక్స్ సంబంధించిన రిలేషన్స్లో ఏదో ఒక ప్రాజెక్టు పిల్లల చేత చేయించి వాళ్ళ యొక్క భవిష్యత్తుకు పునాదిలాగా ఈ యొక్క ప్రాజెక్ట్స్ని తయారు చేయడం జరిగింది. వాటన్నిటిని విజిట్ చేయడం జరిగింది. సో చాలామంది స్టూడెంట్స్ వాళ్ళ యొక్క థింకింగ్ పవర్ని పెంచుకునేదానికి, వాళ్ళ యొక్క మెమరీ పవర్ని పెంచుకునేదానికి డిఫరెంట్ ప్రాజెక్ట్స్ తయారు చేయడం, వాళ్ళందరికీ కూడా పిల్లలందరికీ టీచర్స్ బాగా సహకరించి ఆ ప్రాజెక్ట్స్ అన్ని కూడా తయారు చేయడం జరిగింది. సో ఇలాంటివి ముందు ముందు కూడా సో స్కూల్స్లో ఇట్లాంటి ప్రాజెక్ట్స్ చేయడం వలన స్కూల్ యొక్క స్కూల్ యొక్క గ్రోత్తో పాటు విద్యార్థి యొక్క నాలెడ్జ్ కూడా పెరుగుతుంది. మ్యాథమెటిక్స్లో ఏ స్టూడెంట్ అయితే మంచి స్కిల్స్ ఉంటాయో ఫ్యూచర్లో తను ఏ ఏ ఏ దేనికి వెళ్ళినా కూడా, అంటే ఏ కేటగిరీకి వెళ్ళినా కూడా తను బాగా మంచి ప్రావీణ్యం పొందేదానికి అవకాశం ఉంటుంది. సో ఈ అవకాశం ఇచ్చినటువంటి విద్యోదయ అపెక్స్ స్కూల్కి సో కృతజ్ఞతలు తెలుపుకుంటూ thank you thank you very much.